హలో అండి అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా motivational videos అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఉన్న వీడియోస్ని చెక్ చేసి చూసి మీకు నచ్చితేనే నన్ను ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీ అమూల్యమైన చేతితో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మీ లైక్, షేర్, కామెంట్ నాకు మరింత ఉత్సాహాన్ని పెంచుతుంది. సో నేను ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఆలస్యం చేయకుండా? ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏంటి అంటే, సో జనరల్గా మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు మన ఇంట్లో వాళ్ళు లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్, ఈ సొసైటీ ఎవరో ఒకరు మనల్ని గుర్తించాలి, మన విలువ వాళ్ళ పట్ల మనం పెంచుకోవాలి అని మనం అనుకుంటూ ఉంటాము. సో జనరల్గా ఒక పని చేసిన తర్వాత వాళ్ళు మనల్ని గుర్తించలేనప్పుడు మనం చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాము. అరే, నేను చేసిన పనిని వాళ్ళు గుర్తించలేదు, నేను చేసింది చాలా మంచి పనే కదా, గొప్ప పనే కదా, నా విలువ వాళ్ళకి తెలియట్లేదు అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. సో అలా ఎప్పుడైతే మనం అనుకున్నామో ఇంకా లో అయిపోతాం, మనలో ఉన్న కాన్ఫిడెంట్ లెవెల్స్ ఇంకా ఇంకా లో అయిపోతూ ఉంటాయి. అసలు మనం ఒక గొప్ప పని చేసిన తర్వాత మనల్ని ఇంకొకరు గుర్తించాలా? ఒక గొప్ప పని లేకపోతే ఏదైనా ఒక పని మనం ఇంకొకరు గుర్తించాలని చెప్పి మనం చేస్తూ ఉంటామా? అయినా మన విలువ పెరగాలి అని మనం అనుకుంటున్నామా? సో మన విలువ అసలు ఎలా పెరుగుతుంది, ఒకవేళ పెరగాలి అని అనుకుంటే అసలు ఎలా పెరుగుతుంది అనేది ఈ వీడియోలో టాపిక్ అనమాట. సో ఈ వీడియో టాపిక్ నేను ఒక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఆ స్టోరీ ఫస్ట్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది విన్న తర్వాత మన విలువ ఎలా పెరుగుతుందో మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ ఈ స్టోరీ వినేసేయండి. ఒక రాళ్ళు బద్దలు కొట్టి అమ్ముకునే ఒక వ్యక్తి కష్టపడి ఒకరోజు ఒక కొండ దగ్గరికి వెళ్తాడు. సో అక్కడ రాళ్ళు బద్దలు కొడుతూ ఉంటాడు. సో రాళ్ళు బద్దలు కొడుతూ ఉన్న టైంలో పైన ఆ ఎండకి అన్ని రాళ్ళు ఒకలా కనిపిస్తే ఆ మధ్యలో ఒక మెరుస్తూ ఉన్న రాయి ఆ వ్యక్తికి కనిపిస్తుంది. సో ఏంటి ఇది భలే మెరుస్తుంది, చాలా వెరైటీగా ఉంది అని చెప్పేసి వెంటనే ఆ మెరుస్తున్న రాయిని ఆ వ్యక్తి తీసుకుని పని అయిపోయిన తర్వాత జోబిలో వేసుకొని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న అల్మరాలో పెడతాడు. ఆ రాయిని వాళ్ళ వైఫ్ చూస్తుంది. సో వాళ్ళ వైఫ్ చూసి ఏదో రాయి ఉంది అని చెప్పేసి తీసి కుంకుడుకాయలు చెదకొడుతూ ఉంటుంది. సో ఆ రాయితో తర్వాత ఆ ఇంట్లో ఉన్న ఆ కూతురు వాళ్ళ యొక్క పాప కూడా ఆ రాయిని తీసుకుని అదే రాయిని పిల్లలు ఆడుకుంటూ ఉంటాం కదా చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం, సో పొయ్యిలాగా పెట్టి పైన ఆటలు ఆడుకుంటూ ఉంటాం కదా, అలాగ తను చేసుకునే పొయ్యిల్లో దీన్ని ఒక రాయిగా తను వాడుతుంది, ఆటలు ఆడుకుంటూ ఉంటుంది. ఆ రాయి కొంచెం మెరుస్తూ ఉండడం వల్ల దాంతోనే ఎక్కువగా ఆటలాడుతూ ఉంటుంది. సో ఒకరోజు వీధిలోకి ఆ రాయి పట్టుకొని పరిగెడుతూ వెళ్తూ ఉంటే మిఠాయి అమ్మేవాడు ఒక వ్యాపారవేత్త అక్కడికి వచ్చి వీధిలో ఆ పాప చేతిలో ఉన్న రాయిని చూస్తాడు. ఇదేదో గమ్మత్తుగా ఉంది, బాగా మెరుస్తుంది అని చెప్పేసి వెంటనే ఆ పాప చేతికి ఒక మిఠాయి పొట్లం ఇచ్చేసి ఆ రాయి తీసుకుంటాడు. అంటే వస్తు మార్పిడి కింద ఆ రాయిని తీసుకుంటాడు. సో ఆ రాయిని తీసుకొని తను మిఠాయిలు అమ్ముకుంటాడు కాబట్టి ఒక దుకాణం నుంచి తను మిఠాయిలు తీసుకుంటూ ఉంటాడు ఎప్పుడు కూడా. ఆ దుకాణం దగ్గరికి వెళ్తాడు. అక్కడ మిఠాయిలు తీసుకునే క్రమంలో ఆ షావుకార దగ్గర తూకం చేసేటప్పుడు రాయి కనిపించదు. సో దానికి బదులుగా ఇతను ఆ రాయినిచ్చి కొన్ని మిఠాయిలు తీసుకుంటాడు. ఇదిగోండి ఈ రాయిని తీసుకోండి, నాకు కొన్ని మిఠాయిలు ఇవ్వండి అని చెప్పేసి ఇస్తాడు. ఆ రాయిని ఆ షావుకారు బాగుంది, ఇదేదో మెరుస్తూ ఉంది అని చెప్పేసి తీసుకుని తన దగ్గర ఉంచుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వడ్డీ వ్యాపారవేత్త వస్తాడు. ఈ దుకాణం షావుకారులకి కొన్ని డబ్బులు వడ్డీకి ఇస్తూ ఉంటారు కదండి కొంతమంది వ్యాపార బిజినెస్ చేసుకోవడానికి. సో అలా ఒక వడ్డీ వ్యాపారవేత్త వస్తాడనమాట. వచ్చి ఆ మెరిసే రాయి మీద అతని యొక్క కళ్ళు పడతాయి. ఇదేదో వెరైటీగా ఉంది, ఇదేదో పనికొచ్చే రాయిలాగా ఉందని చెప్పేసి చూసి షావుకారుతో చెప్తాడు, నేను నీకు వడ్డీకి డబ్బులు ఇచ్చాను కదా, సో ఆ వడ్డీ డబ్బులు నీకు నేను సెటిల్ చేసేస్తాను, నాకు ఆ రాయినివ్వు అని చెప్పేసి అంటాడు. సరే ఆ షావుకారు కూడా అమ్మయ్య నా వడ్డీ అయితే తీరిపోతుంది కదా, నా అప్పు అయితే తీరిపోతుంది కదా, సో ఈ రాయిని అతనికే ఇచ్చేద్దామని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఆ షావుకారు ఆ రాయిని తీసుకొని ఒక మనకి బంగారం షాప్ వాళ్ళు ఉంటారు కదా, సో దుకాణదారులు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి ఈ రాయి చాలా విలువైన దానిలా ఉంది, సో దీని ఖరీదు ఎంతో నాకు చెప్తారా అని చెప్పేసి ఆ షావుకారు దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఆ షావుకారు చెప్తాడు, దాన్ని పరీక్షించి టెస్ట్ చేసి చూసి ఇది ఒక విలువైన అరుదైన వజ్రపు రాయి అని చెప్పేసి అంటాడు. అని ఈ రాయిని నాకు ఇచ్చేయండి, మీకు కొన్ని డబ్బులు ఇస్తాను నేను, దీన్ని మేమే కదా సేల్ చేయగలుగుతాం బయటికి, షాప్ వాళ్ళే కదా మరి సేల్ చేయగలుగుతారు, సో డబ్బులు ఇస్తాను అని చెప్పేసి బంగారం షాప్ వ్యక్తి ఆ వజ్రపు రాయిని తీసేసుకొని ఆ వడ్డీ వ్యాపారవేత్తకి కొన్ని డబ్బులు ఇచ్చేస్తాడు. సో ఇచ్చేసిన తర్వాత ఈ షాప్ బంగారం షాప్ అతను ఉంటారు కదా, ఒక జ్యువెలరీ షాప్ కొత్తగా పెట్టుకుంటాడు. ఈ జ్యువెలరీ షాప్ పెట్టుకున్నప్పుడు దాన్ని ఓపెన్ చేయడానికి ఒక హీరోయిన్ వస్తుంది, సినీ తార. సో వచ్చి ఆవిడ అతను బ్యాక్ సైడ్ ఆ షాప్లో ఉన్న ఆ రాయి మీదకి ఆ కళ్ళు పడతాయి అన్నమాట. కళ్ళు పడి, అబ్బాయి ఇది చాలా వెరైటీగా మెరుస్తూ భలే అందంగా ఉంది, సో మీరు నాకు, నేను వచ్చాను కదా, నాకు ఆ రాయి కావాలి అని చెప్పేసి అడుగుతుంది. సో అడిగితే వెంటనే ఇంకా షావుకారు చేసేదేం లేక సరే అని చెప్పి ఆ రాయిని ఇచ్చేస్తాడు. సో ఇక్కడ ఆ రాయి ఫస్ట్ ఒక వ్యక్తికి దొరికినప్పుడు అది వాళ్ళ వైఫ్లో కుంకుడుకాయలు చెదకొట్టింది వాళ్ళ వైఫ్ చేతిలో. సో తర్వాత పాప చేతిలో ఆట వస్తువుగా మారింది, తర్వాత వస్తు మార్పిడిగా చేరింది, తర్వాత దుకాణదారుడు షాప్లో దాన్ని తూకం వేసేదానిగా మార్చాడు. తర్వాత దాని యొక్క విలువను గుర్తించి వడ్డీ వ్యాపారవేత్త దాన్ని అమ్మి కొంత సొమ్ము చేసుకున్నాడు. తర్వాత దాని యొక్క విలువ ఇలా క్రమేణా పెరుగుతూ వచ్చింది. ఫైనల్గా ఒక సినీ తార చేతిలోకి వెళ్ళింది. అది ఆ ఇంట్లో భద్రంగా ఒక విలువైన దానిగా గుర్తింపబడింది ఫైనల్గా. సో ఆ వజ్రపురాయి యొక్క విలువ తెలియడానికి చాలా ప్రాసెస్ జరిగింది కదా. ఇలాగే మనిషి యొక్క విలువ కూడా తను ఉన్న ప్లేస్ని బట్టి, తన చుట్టూ ఉన్న మనుషుల్ని బట్టి, సమాజాన్ని బట్టి తన యొక్క విలువ పెరగకపోవచ్చు, అలాగే ఉండొచ్చు, బట్ అదే రియాలిటీ కాదు. సో మన పని మనం చేసుకుంటూ వెళ్తే, కాస్త టైం వెయిట్ చేసి మనం ఉంటే ముందు ముందు మన విలువని గుర్తిస్తారు, అందరూ గుర్తిస్తారు, తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఇక్కడ ఈ స్టోరీ ద్వారా మనకు అర్థమైంది ఏంటి, మన ఒక వ్యక్తి యొక్క విలువ అనేది పెరగడానికి టైం పడుతుంది. సో ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ దాని విలువ గుర్తింపబడదు. ఒక మనిషి విలువ, ఆ రాయి విలువ ఎలా అయితే ఆ గృహిణి వద్ద ఉన్నప్పుడు అది కేవలం కుంకుడుకాయలు చితకొట్టడానికి మాత్రమే యూజ్ చేసింది, ఒక సినీతార దగ్గరికి వెళ్ళేసరికి అది ఒక విలువైన వస్తువుగా మారిపోయింది. సో ఈ ప్రాసెస్ అంతా జరిగింది దాని యొక్క విలువ గుర్తించడానికి. ఇక్కడ కూడా అంతే, ఒక మనిషి విలువ పెరగాలి అని అంటే కాస్త టైం పడుతుంది, మనం వెయిట్ చేయాలి. అరే ఈరోజు నేను చాలా మంచి పని చేశాను, నన్ను ఎవరు గుర్తించట్లేదు, మా వాళ్ళు ఎవరు నన్ను గుర్తించట్లేదు అంటే వాళ్ళకేం అవసరం గుర్తించడానికి? వాళ్ళ దగ్గర నీ విలువ అనేది అక్కడ పెరగలేదు, కానీ ఇంకొక ప్లేస్లో పెరుగుతుంది. సో ఇక్కడ నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే ఓపికగా ఉండాలి. సో కాస్త ఓపిక పట్టు, నీకంటూ ఒక టైం వస్తుంది. మనకంటూ ఒక టైం వచ్చినప్పుడు మనం చేసే పని వల్ల మన విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. సో మంచి పనికి ఎప్పుడూ కూడా లేట్ ప్రాసెస్ ఉంటుంది.
చెడు పెరిగినంత ఈజీగా మంచి పెరగదు. సో ఎప్పుడైనా నా విలువ పెరగట్లేదు అని మనం డిసప్పాయింట్ అవ్వడం కానివ్వండి, సో అక్కడితో ఆగిపోవడం కానివ్వండి చేయకూడదు. సో మనకి మనమే మోటివేట్ చేసుకొని ఇంకా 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 ముందడుగులు వేస్తూ ఉండాలి. ఈ రోజుతో ఇక్కడతో అయిపోయింది కాదు జీవితం. ఆఖరి క్షణం వరకు మనం నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ప్రతి దానికోసం పోరాడుతూనే ఉండాలి. ప్రతి క్షణం అడుగులు వేస్తూనే ఉండాలి. ప్రతి నిమిషం నేర్చుకుంటూ, ప్రతి దాని నుంచి ఒక ఎక్స్పీరియన్స్ చేస్తూ ముందడుగులు వేస్తూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో పనిలో అనేది లోపం రాకూడదు ఎప్పుడు కూడా. ఫలితాల్ని ఆశించి పని అస్సలే చేయకూడదు. సో ఎవరో గుర్తించాలని, ఎవరో ఏదో నన్ను పొగడాలని, ఎవరో అప్రిషియేట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళాలని నువ్వు ఈ పనిని చేయకు. ఈ పని పనికొచ్చేది, ఈ పని మంచిది, నేను చేస్తాను, నేను ఈ రోజు చేస్తే నాతో పాటుగా రేపు ఇంకొకరు, ఆ తర్వాత ఇంకొకరు చేస్తారు, సమాజం మారుతుంది నెమ్మదిగా అని చెప్పేసి మనం ఆ పనిని చేసుకుంటూ ముందడుగులు వేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే, ఎక్కడా ఆగొద్దు. సో ఇదండి ఇవాళ నా వీడియో. సో ఒక వ్యక్తి యొక్క విలువ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది సమాజంలో, కానీ దానికి టైం పడుతుంది. సో మనం వెయిట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడండి. మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ ఇచ్చేసేయండి. Bye bye.